Hello, hi, welcome and welcome back to na chinni life. నా పేరు రీను. మన ఫాలోవర్స్లో చాలామందికి నా పేరు కూడా తెలియదండి. ఈ మధ్య మెసేజెస్ చేస్తూ ఉన్నారు, మీ పేరు ఇంట్రొడక్షన్లో చెప్పండి, మీ పేరు మాకు తెలియదు అని చెప్పి. అందుకే ఈరోజు అయితే ప్రత్యేకంగా నా పేరు మెన్షన్ చేశాను స్టార్టింగ్లో. It's Sunday morning. Morning బ్రేక్ఫాస్ట్లోకి పునుగులు చేశానండి. నిన్న ఇడ్లీ పిండి మిగిలిపోతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి చక్కగా కొద్దిగా బియ్యం పిండిని కలిపి పునుగులు అయితే వేశాను. ఆ రెసిపీ కావాలి అంటే నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను అనమాట సండే రోజే ఈవినింగ్, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మా బాబుకి ఇలా పునుగుల్లో ఉల్లిపాయలు, కరివేపాకు ఇలాంటివి ఉంటే అసలు తినడు. అందుకని చెప్పి తనకి ఇవన్నీ ఏం లేకుండా చక్కగా ఒత్తి పిండితో పునుగులు వేసి తినిపించేశాను పొద్దున్నే. మా బాబు రొటీన్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ లెగవంగానే బ్రష్ అదంతా చేసేసి ఫ్రెష్ అయిపోతాడు, స్నానం కూడా అప్పుడే చేసేస్తాడనమాట. దాని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాను. అదే రొటీన్, అది వీకెండ్ అయినా వీక్ డే అయినా ఎక్కడికి ఊర్లు వెళ్ళినా కూడా అదే రొటీన్ ఫాలో అవుతాం మేము. తను స్నానం చేశాకే మోస్ట్లీ ఇప్పుడు టిఫిన్ తింటాడు. ఏదన్నా రేర్ కేసులో స్నానం చేయకుండా తింటాడేమో, స్నానం చేశాకే టిఫిన్ తినిపించడం అనేది మొదటి నుంచి అలవాటు చేశాను. సో తనకు కూడా అలాగే అలవాటు అయిపోయిందనమాట. నేను ఎప్పుడైనా స్నానం వద్దు అన్నా వినడు, స్నానం చేసి అలా టిఫిన్ చేస్తాడు. ఈరోజు మార్నింగ్ అయితే నా హస్బెండ్ ప్రాన్స్ తీసుకొచ్చారు. సండే కదా, సో చికెన్ అలాంటివి తినకూడదు అంటున్నారు, బర్డ్ ఫ్లూ ఉంటుంది ఎందుకులే అని చెప్పి ఇంకా ప్రాన్స్ తీసుకొస్తానన్నారు. అలాగే చాలా రోజులైంది ప్రాన్స్ తిని కూడా, సో చక్కగా ప్రాన్స్ అయితే తీసుకొచ్చేసారు. క్లీన్ చేసేసి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టాను. మీకు చా మీరు నా వీడియోస్ ఫాలో అవుతుంటే తెలిసే ఉంటుంది, నేను ఇలా స్ట్రైనర్లో వేసి పెడతాను. ఎందుకంటే ఏదైనా నీసు నీరు ఉంటే అది దిగిపోతే మనకి కర్రీ వండుకున్నప్పుడు ఏ నీసు వాసన అలాంటిది ఏమీ ఉండదండి. అలాగే ఈ రొయ్యలు మనం తీసుకొచ్చేటప్పుడే అక్కడే ఈ వెనక మనకి నరం అని ఉంటుంది, నల్లటి నల్లగా ఉంటుందన్నమాట. అది అది తీపిచ్చేయండి. అది ఉంటే కనుక నాన్ వెజ్ నీసు స్మెల్ అలా ఎక్కువ ఉంటుందన్నమాట. మీకు తీయటం వస్తే మీరే తీసుకోవచ్చు, ఒకవేళ రాని వాళ్ళకైతే అక్కడ క్లీన్ చేసేవాళ్ళే చక్కగా తీసి ఇవ్వమంటే తీసిస్తారు, కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు అంతే. నాకు అది తీయటం రాదని చెప్పి బయటే తీపిచ్చుకొని వచ్చేస్తారు నా హస్బెండ్. చక్కగా వచ్చి వెనిగర్ ఉంటే చక్కగా వెనిగర్తో కడిగేసి అలా స్ట్రైనర్లో వేసి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పెడితే మనం తర్వాత చక్కగా ఈజీగా కుక్ చేసుకోవచ్చు అనమాట.
నాన్ వెజ్తో పాటు కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. నాన్ వెజ్లో ఎప్పుడైనా ఫ్రెష్ కొత్తిమీర వేస్తే ఆ టేస్టే డిఫరెంట్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నవి వేస్తే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది రాదు. నేను అందుకే నాన్ వెజ్లో ఇంట్లో కొత్తిమీర ఉన్నా కూడా మళ్ళీ తెప్పిస్తాను. ఉల్లిపాయలు కట్ చేస్తుంటే చూసారా, కళ్ళల్లో నుంచి నీళ్ళు అలా కారిపోతున్నాయి. చాలా ఘాటుగా వస్తున్నాయండి ఈ మధ్య. అసలు కట్ చేస్తుంటే కళ్ళు కూడా కనిపించట్లేదు. ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసేసరికి కారిపోతూ ఉన్నాయన్నమాట. మార్నింగ్ పునుగుల్లో కూడా ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు కర్రీ కోసం కూడా కట్ చేస్తున్నాను కదా, అబ్బా చిరాకు అనిపిస్తుంది. దాని తర్వాత ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకుంటాను. ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నీసు నీరంతా దిగిపోయిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నీ కూడా ఒక చక్కటి గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇందులో పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మనం సిమ్ మీద స్టవ్లో పెట్టాం స్టవ్ మీద పెట్టామనుకోండి, ఈ ప్రాన్స్లో నుంచే చాలా నీరు మనకు వస్తుంది. అదంతా కూడా చక్కగా ఇంకిపోయే వరకు మనం స్టవ్ మీద పెట్టి వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యేంత వరకు పెట్టేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఆ ప్రాన్స్ని తీసి మనం కర్రీ చేసుకోవచ్చు, ఈదర్ లేకపోతే ఫ్రై అయినా చేసుకోవచ్చు. ప్రాన్స్లో ఫస్ట్ స్టెప్ అయితే ఇలా చేస్తాను. కొన్ని కమెంట్స్ వచ్చాయి, క్యాస్ట్ ఐరన్ కడాయి ఎలా క్లీన్ చేస్తారో చూపించండి అని చెప్పి. అది ఈ వీడియోలో నేను కవర్ చేయలేదండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా కవర్ చేస్తాను. అది ప్లస్ స్కిన్ కేర్ అడుగుతున్నారు, హెయిర్ కేర్ కూడా అడుగుతున్నారు, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలోకి లవంగా, చెక్క, ధనియాలు నేను చూపించినంత కడాయిలో, చిన్న కడాయిలో లో ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయొద్దు, మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఇటు పక్క చూసారు కదా, రొయ్యలన్నిట్లో నుంచి బాగా వాటర్ వచ్చేస్తుంది. అవన్నీ కూడా ఎవాపరేట్ అయిపోవాలి. అంతవరకు స్టవ్ మీదే పెట్టేస్తున్నాను. ఈ ధనియాలు అవన్నీ చెప్పాను కదా, అవి ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక జార్లో, ఒక మిక్సర్ జార్లో కొబ్బరి పొడి, నేను ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అది కూడా వేసి చక్కగా ఫైన్గా పేస్ట్లా చేసుకోవచ్చు. కొంతమంది పౌడర్లాగా కూడా వేసుకుంటారు. నాకైతే మొదటి నుంచి పేస్ట్ లాగే అలవాటు కాబట్టి కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో వాటర్ కలుపుకొని చక్కగా ఫైన్ పేస్ట్లా చేసుకుంటాను. కొబ్బరి పొడి బదులు మీరు గసగసాలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంది కాబట్టి నేనైతే అది యూస్ చేశాను. గసగసాలు వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కాజు వేయొద్దండి, ఇలా జీడిపప్పు వేస్తే ఏమవుతుందంటే కర్రీ త్వరగా పాడైపోయిద్ది అండ్ కర్రీలో స్వీట్నెస్ వస్తుంది అనమాట.
నేనైతే పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నా హస్బెండ్ టీ అడిగారనమాట. సరే టీ పెట్టేసి నేను కూడా ఒక పది పదిహేను నిమిషాల పాటు టీవీ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు కదా అని చెప్పి టీ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. నార్మల్గా అయితే నాకు రెగ్యులర్గా టీ తాగే అలవాటు లేదు. కొంతమందికి టీ తాగకపోతే తలనొప్పి ఎలా వస్తుంది కదా, అలా అయితే మా ఇంట్లో ఎవ్వరికీ లేదు. మన కన్వీనియంట్ని బట్టి టీ చేసుకొని తాగాలనిపిస్తే తాగుతాం, లేకపోతే లేదు. It's normal అనమాట. కాఫీ తాగాలనిపిస్తే కాఫీ తాగుతాం. బట్ కంటిన్యూస్ అలవాటు అయితే అలా లేదనమాట. అడిక్ట్ అయిపోవటం, అలా తాగకపోతే సంథింగ్ ఏదో అవుతుంది అలా అయితే లేదు. ఒక్కొక్కసారి గ్రీన్ టీ తాగుతాం, ఒక్కొక్కసారి నార్మల్ టీ, ఒక్కొక్కసారి కాఫీ ఇలా తాగుతాం అనమాట. బట్ తాగిన కొంచెం సేపు మాత్రం మంచి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. నాకు టీ కన్నా కూడా కాఫీ అయితే బాగా ఇష్టపడతాను. సో చక్కగా రెండు గ్లాసుల్లో అయితే టీ వేసేసి సాంగ్స్ పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఏ సాంగ్స్ అంటే సంక్రాంతికి వస్తున్నాం సాంగ్సే ప్లే అవుతూ ఉన్నాయి మా ఇంట్లో ఎక్కువగా. ఆ మూవీ చూసి వచ్చినప్పటి నుంచి అదే సాంగ్స్ ఎక్కువగా వింటూ ఉన్నాం అనమాట. మా బాబుకి కూడా బాగా నచ్చింది. సో ఇంకా పాటలు పెట్టుకున్నాము. అలాగే ఇంకా పొయ్యి మీద పెట్టున్నాను కదా రొయ్యలు, అదంతా కూడా వాటర్ ఎవాపరేట్ అయ్యి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా కొద్దిగా చల్లార్చిన తర్వాత ఇంకా కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఇది చల్లారుతూ ఉండగా నేను ఇంకా చాలా పైల్స్ ఆఫ్ క్లోత్స్ ఉన్నాయండి ఫోల్డ్ చేయాల్సినవి. ఉతికైతే అలా మా దివాన్ కాట్ మీద పెట్టేసి ఉన్నాను. ఇప్పుడు చక్కగా ఇవన్నీ కూడా మడతలు పెట్టాలి. మడతలు పెడుతూ కూడా కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేసి వస్తాను. ఇలా మల్టీ టాస్కింగ్ చేసుకుంటూ పనులు కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ప్రాన్స్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా చేస్తాను. ఎంత హడావుల్లో చేసినా కూడా ఆ కర్రీ మాత్రం నాకు చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి నేను చూపించిన రెసిపీ లాగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక కాపర్ బాటమ్ గిన్నె అయితే వైట్ది నేను పెట్టాను స్టవ్ మీద ప్రాన్స్ కర్రీ కోసం. ఈ గిన్నె కూడా మా అత్తగారు నాకు పెళ్ళైన తర్వాత ఇచ్చారండి. దీనిలో ఫిష్ కర్రీ, ప్రాన్స్ కర్రీ ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో వేశాను. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. హెల్తీగా కావాలంటే ఆయిల్ తక్కువ వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. దాని తర్వాత నేను ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కదా ఇందాక, అదైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకొని చక్కగా మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకి పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఈ స్టెప్ కనుక సరిగ్గా ఫ్రై చేయకపోతే కర్రీ టేస్ట్ అయితే ఉండదు. చక్కగా ఫ్రై అయ్యాక మనం ఇందాక ప్రాన్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్స్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేయండి. కొద్దిగా సేపు ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై చేయాలి ఇది కూడా.
తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నాను. నేను ఇప్పుడు మెషర్మెంట్స్తో ఏం కర్రీ చేయను, జనరలైజ్గా చేసేస్తానమాట. సుమారుగా వేసి కారం కూడా వేసి కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇంకా మనం లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టి దగ్గర అయ్యే వరకు మంచిగా కుక్ చేయాలన్నమాట. రెడ్ కారం కన్నా కూడా, రెడ్ చిల్లీ పౌడర్ కన్నా కూడా గ్రీన్ చిల్లీస్ వేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను అందుకని గ్రీన్ చిల్లీస్ ఒక ఫైవ్ వేసాను. రెడ్ కారం కొంచెం తక్కువ వేసాను అనమాట. ఎర్ర కారపొడి, కారం నాట్ కారపొడి. దగ్గర పడుతూ ఉంది కదా, దగ్గర పడుతున్నప్పుడు చక్కగా ఫ్రెష్గా కొత్తిమీర కట్ చేసి అప్పుడు వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ముందే తడిపి పెట్టేసి కడిగేసి కట్ చేసుకొని పెట్టుకున్నా కూడా రుచి ఉండదు. కరెక్ట్గా వేసే ముందు మనం కొత్తిమీర కట్ చేసుకొని వేయండి, సూపర్ టేస్టీ ఉండిద్ది. ఇంకొంచెం దగ్గర పడే వరకు అయితే సిమ్లో అలాగే పెట్టేసి ఉంచేస్తాను. అండ్ నిన్న సాటర్డే కదా, సాటర్డే ఈవినింగ్ నేను హెయిర్ కట్ చేయించుకుందామని చెప్పి న్యాచురల్స్కి అయితే వెళ్దాం అనుకుంటూ ఉన్నాను. కింద నా హెయిర్ చూసారా ఎంత సన్నగా పీచులాగా అయిపోయింది కదా. ఎప్పటి నుంచో కట్ చేయించుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఆ రోజైతే ఖచ్చితంగా చేయించుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. నా హస్బెండ్కి అయితే చెప్పాను కొంచెం న్యాచురల్స్లో డ్రాప్ చేయమని చెప్పి. తనైతే డ్రాప్ చేసేసి వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ నేను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, నా జుట్టు ఎలా ఉంది, నా ఫేస్కి ఏ హెయిర్ కట్ అయితే సెట్ అవుతుంది అని చెప్పి అడిగాను. వాళ్ళు మీది చాలా థిన్ హెయిర్ అందుకని చెప్పి మల్టీ లేయర్ అనే హెయిర్ కట్ అయితే సజెస్ట్ చేశారండి. ఫస్ట్ స్టెప్ అయితే వీళ్ళు చక్కగా మనం హెయిర్ వాష్ చేసుకొని వెళ్ళినా కూడా వీళ్ళ హెయిర్ కటింగ్లోనే ఫస్ట్ స్టెప్ ఏంటంటే హెయిర్ వాష్ చేపిస్తారు, మంచిగా కండిషనర్ కూడా అప్లై చేస్తారనమాట. తర్వాత ఇక్కడ కట్ చేసే ముందు, హెయిర్ కటింగ్ స్టార్ట్ చేసే ముందు చక్కగా సీరం అయితే జుట్టుకి మంచిగా అప్లై చేసి ఇక్కడ చిక్కులన్నీ తీసేసి నీట్గా హెయిర్ కట్ అయితే చేసి ఇప్పుడు నాకు డ్రయర్ పెడుతూ ఉన్నారండి. దీని కాస్ట్ వచ్చేసరికి eleven hundred rupees plus taxes న్యాచురల్స్లో అయితే. ఏ అడ్వాన్స్డ్ హెయిర్ కట్ అయినా వీళ్ళు eleven hundred plus taxes charge చేస్తారంట. లాస్ట్లో నాకు స్టైలింగ్ చేస్తున్నారనమాట. కింద కర్ల్స్లా చేస్తానని చెప్పారు, నా హెయిర్కి బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళే సజెస్ట్ చేశారు. హెయిర్ స్టైలింగ్ మొత్తం చేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ టైం అండి ఇలా కర్ల్స్ అయితే నేను చేయించుకోవటం చాలా బాగా అనిపించింది, ఓకే అనిపించింది. చూసారు కదా, ఇప్పుడు నేనే చూసుకునే అద్దంలో మురిసిపోతున్నాను, బాగా నచ్చింది. అంటే ఎప్పుడు నాది చాలా సిల్కీ హెయిర్ కదా, కర్ల్స్ అనేవి నేను ఎప్పుడు చేయించుకోలేదు, సో బాగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకసారి హెయిర్ క్లచర్ అయితే పెట్టుకొని చూశాను, చాలా బాగా అనిపిస్తుంది వెనక నుంచి కూడా. మీకు ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, చూసి నాకు కమెంట్స్ కూడా పెట్టారు. Thank you అండి ఫర్ your compliments.
సో ఇదైతే ప్రజెంట్ సండే అనమాట, లంచ్ టైం. కర్రీ చూసారు కదా, దగ్గర పడిపోయి ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా సూపర్ ఎక్సలెంట్ ఉంటుందండి ప్రాన్స్ కర్రీ. ఇలా ట్రై అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు అయితే అన్నం నేను ఒక్కదాన్నే తింటున్నాను. నా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళతో క్రికెట్ ఆడటానికి వెళ్ళారనమాట. నాకు లంచ్ ఏమొద్దు అని చెప్పారు. నేనైతే తనకు కూడా కుక్ చేసేసాను, ఇంకా చాలా మిగిలిపోయింది. ఇంకా ఈవినింగ్ డిన్నర్కి కూడా ఇదే రైస్ కదా అని చెప్పి తీసేసి ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ ఎలక్ట్రిక్ కుక్కర్ అనేది ఇంకా క్లీ వాషింగ్కి పెట్టేస్తానమాట. జనరల్గా అయితే మా పనమ్మాయికి ఇస్తాను రైస్. ఈరోజు మా అత్తగారు ఆ పులావ్ రైస్ లాంటిది చేశారంట, అదైతే మా పనమ్మాయి కోసం పంపిస్తానన్నారు. అందుకని చెప్పి ఈ వైట్ రైస్ అనేది మేమే నైట్ తినేద్దాం కదా అని చెప్పి ఉంచేసాను. వేస్ట్ చేయటం పడేయటం అంటే నాకు అసలు నచ్చదండి, ఫుడ్ అస్సలు వేస్ట్ చేయను. ఐదర్ మేమైనా తింటాం, లేకపోతే మా పన్నమ్మాయికైనా ఇస్తాము. ఇవి చకోడీలు మొన్న నేను ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా కనిపిస్తే తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఒక గ్లాస్ జార్లో అయితే వేసి పెడుతున్నాను. బాగా టేస్టీగా ఉన్నాయండి. ఆకలేసినప్పుడు ఇంట్లో ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి స్నాక్స్ అయితే కొన్ని పెట్టుకుంటాను, ఫ్రూట్స్ కూడా పెట్టుకుంటాను అనమాట. సడన్గా నాకు ఏదో ఒక అంటే అన్నం తిన్న తర్వాత ఏదో ఒక తినాలి తినాలనే క్రేవింగ్ అయితే ఉంటుంది. సో అందుకే కొన్ని స్టాకప్ చేసి అలా పెట్టుకుంటాను. మార్నింగే ప్రాన్స్ తీసుకొచ్చినప్పుడే నా హస్బెండ్ గ్రేప్స్ కూడా తీసుకొచ్చారు. మా బాబు గ్రేప్స్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఈవినింగ్ టైంలో తనకి చక్కగా స్నాక్స్ లాగా ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక సాల్ట్ వాటర్లో చక్కగా కడిగేసి ఇచ్చేస్తాను. ఇష్టంగా తింటాడు, నేను కూడా తింటాను గ్రేప్స్. స్వీట్గా ఉంటే ఇష్టం కానీ పుల్లగా ఉంటే అస్సలు నేను తినలేనండి. ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటే బాబు కూడా ఇష్టంగా తింటాడండి, నేను కూడా ఇష్టంగా తింటాను. నా ఫేవరెట్ ఫ్రూట్ వచ్చేసి జాంకాయ, అదంటే నాకు చాలా ఇష్టము. యాపిల్ ఇలాంటివి అంత ఇష్టంగా తిన్ను కానీ ఏదో తినాలని చెప్పి తింటాను, కానీ జాంకాయ అంటే చాలా ఇష్టం. స్నాక్స్ అన్నీ తినేసిన తర్వాత తను ఆడుకుంటూ ఇల్లంతా గందరగోళం చేసేస్తున్నాడు. నేను చాలాసార్లు చెప్పాను, తీసిన వస్తువు ఎక్కడి నుంచి తీసావు అక్కడంతా పెట్టేయాలని చెప్పాను. అందుకని చెప్పి పాపం అన్నీ కూడా తీసినవన్నీ కూడా లోపల షెల్ఫ్లో ఎలా పడితే అలా పెట్టేస్తున్నాడు. అట్లీస్ట్ ఫ్లోర్ మీద కాకుండా ఎక్కడి నుంచి తీసాడో అక్కడైతే లోపల పెట్టేసి కబోర్డ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాడు అనమాట. నేను చెప్పాను పద్ధతిగా పెట్టు అని చెప్పి, కాలుతో తన్నద్దని చెప్పి మళ్ళీ వెళ్ళి చక్కగా సర్దేసి వచ్చాడు. ఎంత నీట్గా సర్దినా కూడా బొమ్మలుండే ర్యాక్ మాత్రం ఎలా పడితే అలా చేసేస్తాడండి. నిజంగా పిల్లల్ని పెంచడం అనేది చాలా టఫెస్ట్ టాస్క్ తెలుసా. నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లోనే ఎక్కడో చూశాను, మనం చేసే IT jobs కానీ నైన్ టు ఫైవ్ జాబ్స్ కానీ అవే ఈజీ అంట పిల్లల్ని పెంచే పెంచేదానికన్నా కూడా. నాకైతే నిజంగానే అనిపిస్తూ ఉంటుంది, నిజంగా పిల్లల్ని పెంచడం అనేది చాలా టఫ్ అనమాట. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి. ఇంకా దాని తర్వాత డిన్నర్, ఎర్లీ డిన్నర్ అయితే చేసేస్తూ ఉన్నాము ముగ్గురం కలిసి. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, see you soon.